తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రులు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అయితే కొన్ని చోట్ల వివిధ రూపాల్లో కొలువుదీరిన గణనాథుల ప్రతిమలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. విశాఖలో వినాయకుడికి ఒక విన్నపం చెబితే చాలు కళ్ళు తెరిచి మన విజ్ఞప్తి వింటున్నారు, భక్తులకు ఆశీస్సులు అందిస్తున్నారు. గణేశుడు కళ్ళు తెరిచి మరీ దీవిస్తూ ఉండడంతో ఆ గణనాథుని చూసేందుకు స్థానికులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. 21 రోజుల పాటు ఈ వెరైటీ గణేష్ విశాఖ వాసులకు దర్శనమివ్వనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ లైవ్ ద్వారా అందిస్తారు. అనురాధ, చెప్పండి.
విశాఖపట్నం చిన్నవాల్తేరులో కొలువైన ఈ గణపతి అయోధ్యుడి రూపంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. అయితే ఈ గణపతికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఎందుకనంటే ఒక్క విన్నపం చెప్తే చాలు గణపతి కళ్ళు తెరిచి మరి భక్తుల విన్నపాలని విని భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ కూడా మరి గణపతి ఈ ఉత్సవాల్ని ఇక్కడ నిర్వహించే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. చూస్తేనే కూడా చాలా అందంగా ఈ బొమ్మని కూడా వాళ్ళంతా కూడా కొలువు తీర్చారు. 21 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాల్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా గణపతి అలా స్వయంగా గణపతి దేవుడు నిజంగా వచ్చి భక్తుల్ని కొలిచినట్లుగా భక్తులకి దర్శనమిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కళ్ళు తెరిచి మన విన్నపాల్ని వింటున్నట్లుగా భక్తులు విన్నపాల్ని చెప్తుంటే గణపతి స్వయంగా వింటున్నట్టుగా కూడా ఇక్కడ ప్రతిమని ఏర్పాటు చేశారు. చెప్పండి అమ్మా, ఈ ప్రతిమకి మీరు మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎక్కడ ప్లాస్టిక్ అనేది వాడకుండా డబ్బులతో, అంటే ధనం మరి లక్ష్మీ స్వరూపం అంటారు, మరి డబ్బులతో ఒక దండను కూడా స్వామికి చేసి వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ గణపతిని చూస్తుంటేనే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే కన్నులు తెరిచి మన విన్నపాలు వింటున్న గణపతి. ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలండి అంటే ఏదో జనాల్లో కొత్తగా తీసుకెళ్ళాలని అనుకున్నాం, కానీ అంటే మా ఏరియా చిన్నవాల్టర్లో సరిపో మరి ఇప్పుడు వైజాగ్ అంతా ఇంత రీచ్ వస్తుందని మేము కూడా అనుకోలేదు. మా కష్టం ఫలితం దక్కిందని అనుకుంటున్నాం. అంటే చాలా ఎక్కువ రీచ్ వచ్చింది. మా టీమ్ నేమ్ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. మేము మొత్తం 18 మంది ఇలా 6 years నుంచి ఫెస్టివల్ చేస్తున్నాం. 3 years Covid వల్ల కొంచెం స్లో అయ్యాం, కానీ లాస్ట్ 3 years కూడా చేసాం. కానీ ఈ సంవత్సరం కొంచెం కొత్తగా ఏదైనా కొత్తగా ఉండాలి అంటే అప్పుడు ఈ I blinking అనేది కాన్సెప్ట్ అనుకున్నాం. అనుకొని మొత్తం అనకాపల్లి రమేష్ ఆర్ట్స్ అని చెప్పి అక్కడే చేయించాం మొత్తం విగ్రహం మొత్తం. అలా ఇంకా చిన్నవాల్టర్లో అందరూ బాగుంది అనుకున్నాం, కానీ ఇంత వైజాగ్ మొత్తం ఎంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
చూడొచ్చు, భక్తులంతా కూడా ఎంతో ఆసక్తిగా ఈ గణపతిని తిలకిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎంతో తన్మయత్వం చెందుతున్నారు. మనం చూడొచ్చు, భక్తులంతా కూడా తమ సెల్ ఫోన్స్ లో ఆ చిత్రాలను కూడా తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు. అసలు ఇలాంటి గణపతి రూపాన్ని చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారమ్మా చెప్పండి. గణపతి స్వయంగా కళ్ళు తెరిచి చూస్తున్నట్లుగా కూడా అనిపిస్తుంది. చూస్తే ఆయన మన ముందు నిలబడ్డారా అన్నంత ఫీలింగ్ కలుగుతుంది. మీకేమనుకుంటున్నారు?
బానే ఉంది. చాలా బావుంది. అనుకోలేదు. కానీ చాలా నీట్‌గా ఉంది. చూడ్డానికి కూడా చాలా బావుంది.
21 రోజుల పాటు ఈ గణపతి ఉత్సవాలు ఘనంగా ఇక్కడ నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మరి చూస్తే గనక Ganapati ఉత్సవాల్ని అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో కూడా నిర్వహిస్తూ ఉన్నారు.
Right
గణపతి ప్రతిమలు ఎక్కడికక్కడ ఒక థీమ్తో ప్రతిమలు ఏర్పాటు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా ఈ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయోధ్య రాముడి రూపంలో ఈ గణపతి భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఈ రోజు శనివారం కూడా కావడంతో ఒక పక్క రాముణ్ణి చూస్తున్నామన్నట్టుగా, అలాగే వినాయకుడిని కూడా దర్శించుకుంటున్నాం అన్నట్లుగా కూడా భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక్క విన్నపం కళ్ళు మూసుకొని మనం భగవంతుడికి చెప్తాం, మన దగ్గర ఏ సమస్యలున్నా ఆయన ముందు పెడతాం, అలాగే స్వామిని చల్లగా చూడమని కోరుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చిన భక్తులంతా కూడా స్వామి వారి యొక్క విన్నపాలను వింటూ కూడా ఆయన కళ్ళు తెరిచి చూసి మరి భక్తులకి దీవెనలు దర్శనాలు ఇస్తూ ఉన్నారు.
right right
దీంతో భక్తులంతా కూడా ఎంతో ఆనందంగా ఇక్కడికి వచ్చి గణపతిని దర్శించుకొని ఈ గణపతి ఉత్సవాల్లో వీళ్ళంతా కూడా పాలు పంచుకొని ఎంతో ఆనందంగా ఈ గణపతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. మొత్తానికి విశాఖపట్నంలో ఎక్కడ చూసినా కూడా గణపతి నవరాత్రులతో ఒక ఆధ్యాత్మిక శోభ కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం అంతా కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలతో సందడిగా మారింది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.
right right thank you Anuradha.